నమస్కారం అండి. Nellore జిల్లా నవాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రామచంద్రాపురం సంబంధించిన మన నజీరుతోట ఈద్గాకి ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో పెంచల ప్రసాద్ అనే అతన్ని కాపురం ఉంటూ ఉన్నాడు. అతను అతని భార్య నిన్న అనగా 18వ తేదీ ఆదివారం రాత్రిపూట భోజనం చేసుకుని ఇంట్లో పడుకుని ఉండగా సుమారు 12 గంటల నుంచి 12:30 మధ్యలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోనికి ప్రవేశించి అతనిని విచక్షణారహితంగా పొడిచి చంపడం జరిగింది. ఆ టైంలో వాళ్ళ భార్యని అరవకోకుండా పక్క పిలిచి దిండు అడ్డం పెట్టి బెదిరించారని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. దానిపైన పెంచల ప్రసాద్ యొక్క తండ్రి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్లో వాళ్ళు అక్కడ పాత గొడవలో కొంతమంది మీద అనుమానం చెప్తా ఉన్నారు. వాళ్ళ గురించి విచారిస్తున్నాం. వాళ్ళని దొరికిన తర్వాత మర్డర్ కేసుగా నమోదు చేసి కేసుని దర్యాప్తు చేస్తా ఉన్నాం. ముద్దాయిలు దొరికిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తాం.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.